కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని ముత్తారం శ్రీ సీతారామచంద్ర స్వామి వారు వనం వారి కృష్ణాపురం ఊర చెరువులో తెప్పోత్సవం నిర్వహించుకున్నారు. అనంతరం దళితవాడలో ఊరేగారు. ప్రముఖ వేద పండితులు, శతప్రతిష్టాచార్యులు బొర్రా వాసుదేవాచార్యుల వేద మంత్రాల నడుమ స్వామివారి రథానికి గ్రామస్తులు, దళితులు అడుగడుగునా నీళ్లారబోస్తూ, కొబ్బరికాయలు కొడుతూ నీరాజనం పట్టారు. అనంతరం గ్రామ కూడలిలోని వేదికపై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులు, యువతులు, గ్రామ ప్రముఖులు తమ ఆటపాటలతో రంజింప చేశారు. కార్యక్రమాన్ని దేవస్థానం వంశస్థులు వనం వెంకట నాగేశ్వరరావు, స్వర్ణ, వనం వెంకటేశ్వరరావు, లక్ష్మీ దంపతులు, దేవస్థానం పాలక మండలి అధ్యక్షులు తుళ్ళూరు జీవన్ బాబు, లత, మల్లెల అజయ్, స్వప్న, కాకి వీరభద్రం దంపతులు, చెన్ను అమ్మయ్య, పొదిలి తిరుపయ్య, బొమ్మగాని నాగయ్య, ముడుసు సీతయ్య దంపతులు, భజన మండలి సభ్యులు పర్యవేక్షించారు.
స్వామివారికి యాభై ఒక్క రూపాయల కానుక సమర్పించారు. ప్రార్థిస్తున్నాం.
స్వామివారికి యాభై ఒక్క రూపాయల కానుక సమర్పించారు. ప్రార్థిస్తున్నాం.
అవును, డాన్స్ వేసి ఒకసారి అందరూ కూడా అందరూ ముందుకు రావాలి. ఒకసారి కర్లపూడి వెటరన్ వెటరన్ కర్లపూడి ఎక్కడి ముందుకు రావాలి, డాన్స్ చేయాలి.
పైన కోదండ.
గంతు వేయరా, గంతు వేయరా, చిందు దొక్కరా, గంతు వేయరా, చిందు తొక్కరా, గంతు వేయరా, చిందు తొక్కరా. జయ హనుమంత, జయ హనుమంత.
కాపాడు స్వామివారు ఆయురారోగ్య భోగభాగ్యాలతో చల్లగా కాపాడారు. సూర్య గారు స్వామివారికి ఐదు వందల రూపాయలు కానుక సమర్ప- కంగారు పడకూడదు. ఏంది? జై శ్రీరామ్. స్వామివారి యొక్క దివ్యమైనటువంటి కార్తీక పౌర్ణమి ఉత్సవాన్ని ఈ రోజు కాలనీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ముక్తివర క్షేత్రం అపర భద్రాచల క్షేత్రమైనటువంటి ముక్తివర క్షేత్రంలో ప్రతి సంవత్సరం కూడా వార్షికంగా జరిగేటటువంటి కార్తీక పౌర్ణమి రోజున తెప్ప ఉత్సవం ఈ ఊర చెరువులో జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణమి పుణ్యదినం రోజున ఈ రోజున ఊర చెరువులో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి రామచంద్రమూర్తికి ఈ రోజు తెప్పోత్సవం జరిగింది. ఈ తెప్పోత్సవానికి వేలాదిగా భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి పునీతులైనారు. ఉదయం నుంచే ఈ చెరువులోను మున్నేరులోను పుణ్యస్నానాలు ఆచరించినటువంటి మహిళామణులందరూ కూడా చెరువులో దీపాలు వదిలిపెట్టుకోవటం, దీపారాధనలు చేయటం, దీపదానాదులు, ఉపవాసాదులు అనేటటువంటి ప్రక్రియతో రామచంద్రమూర్తిని వేడుకొని ఈ కార్యక్రమానికి ఇప్పుడు మనం తెప్పోత్సవ కార్యక్రమానికి సంపూర్ణంగా విచ్చేసి స్వామివారిని దర్శించి పునీతులు పొందారు. అదేవిధంగా ఇంకా కొద్దిసేపట్లో స్వామివారి యొక్క గ్రామోత్సవం కూడా ఉంది. హనుమంతుడి వాహనంపై స్వామివారి యొక్క వనంవారి కృష్ణాపురం ఉత్సవం జరుగుతూ ఉంది. కావున యావన్ మంది భక్తులు విచేలాదిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఆహ్వానిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ తెప్పోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యావన్ మంది భక్తులందరికీ కూడా ముక్తవర సీతారామచంద్ర స్వామి వారు ఆయురారోగ్య భోగభాగ్య అష్టైశ్వర్యాలతో చల్లగా కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.